ఆత్మాభిమాని అభ్యాసము 7వది. ఇప్పుడు నా దృష్టి టేబుల్ మీద పెట్టి ఉన్నటువంటి డబ్బా పైన పడుతుంది. వాహ్, అది చాలా సుందరంగా ఉంది అని ఆకర్షితంగా ఉంది. మళ్ళీ మరొక డబ్బాని చూస్తాను. మొదటి డబ్బాతో పోల్చుకుంటే ఇది సాధారణంగా ఉంది. అందువలన నేను దీనిపైన అంత ధ్యాస పెట్టలేదు, ఆసక్తి పెట్టడం లేదు. ఒక సమానత్వం ఉంది. అది ఏమిటంటే అపారదర్శకమైనవి. మాలికుడు తరువాత చెప్పారు, రెండు డబ్బాలలో ఒక్కొక్క వజ్రము ఉంది అని. అప్పుడు నుంచి నా మొత్తం ధ్యాస అంతా డబ్బాల్లో ఉన్నటువంటి వజ్రాలపైన ఉన్నది. డబ్బా యొక్క స్వరూపం మరియు నిర్మాణం యొక్క ప్రభావం నాపైన పడడం లేదు. ఇప్పుడు కేవలం వజ్రాలను చూసే అభ్యాసము జాగృతితో చేయాలి. ఎప్పుడైతే నేను ఈ రెండు నేత్రాలతో ఈ డబ్బాలని చూస్తూ ఉంటానో, అయినా కానీ నా మనస్సు మరియు బుద్ధి ఏం చూస్తుంది? ఎంతవరకు అభ్యాసం చేయాలంటే ఎప్పటి వరకైతే వజ్రాలపైన దృష్టి వెళ్ళడం అభ్యాసం అయిపోతుందో అంతవరకు చేయాలి. ఇప్పుడు నేను డబ్బాలని చూడను మరియు మహత్వం కూడా ఇవ్వను. నేను దాని లోపల ఉన్నటువంటి వజ్రాలను చూస్తున్నాను. ఎందుకంటే నాకు వాస్తవికత గురించి తెలిసింది. నేను డబ్బాని చూస్తూ కూడా చూడడం లేదు. ఈ రకంగా నాకు తెలుసు, ప్రతి వ్యక్తి అసలు వజ్రం మాదిరిగా ఒక ఆత్మ అయినారు, శరీరం కాదు, డబ్బా మాదిరిగా ఉన్నారు. 1971వ అవ్యక్తవాణి అనుసారం మహావాక్యం ఉంది. పూర్తిగా ఇలా అనుభవం అవ్వాలి. ఎలా అంటే ఈ శరీరం ఒక బాక్స్ అయినది, దీని లోపల ఒక వజ్రం ఉంది, వారితోనే స్నేహ సంబంధం ఉంది. ఇలా అనుభవం చేయాలి. ఓం శాంతి.